గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరినీ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు కూడా సపోర్ట్ వస్తుంది. సో ఈరోజు మనం ప్రధాన వార్త వెళ్దాము. ఈరోజు 15 షేర్లకు సంబంధించిన వార్తలు ఉన్నాయి. అవి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, వాటిని గమనించండి. ఈరోజు 30th January 2024. ఇక్కడ చిన్న information, free link demat account from Choice Broking ఇవ్వడం జరిగింది. దీనికి సుమేష్ బగడియా జీబ్నెస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఫండమెంటల్ ఇన్ఫర్మేషన్ ఒకటి, ఫండమెంటల్ షేర్స్ తగ్గినప్పుడు కూడా దాన్ని ఎటువంటి ఆలోచన కూడా డిప్లో కూడా తీసుకొని తర్వాత 5 to 20% పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. సో ఈ షేర్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ చేస్తూ అలవాటు చేసుకుంటూ ఉంటే మంచిది. Disclaimer, it is educational purpose only. I am not a SEBI registered advisor. Please consult your financial advisor before any investment. And best quality success, share market success కావాలంటే కింది లక్షణాలు కంపల్సరీ ఉండాలి. ఎవరికైతే ఈ లక్షణాలు ఉంటాయో వారు తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంటుంది. పేషెన్సీ, ఓపిక, బిలీవ్నెస్, నమ్మకము, డిసిప్లిన్, క్రమశిక్షణ, నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ పోవాలి. కరేజ్, ధైర్యంతో డబ్బు పెట్టి ఉండాలి, లాంగ్ రన్లో ఉండాలి. కనీసం ఒక షేర్ కొన్న తర్వాత మినిమం 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ టైం ఇస్తే కానీ అప్పుడు షేర్లో కదలిక కనిపించవు. అండ్ సొంత మనీతో బిజినెస్ చేయాలి. సో ఇక్కడ బిజినెస్ ఇండెక్స్ ఇస్తాము. ఈ బిజినెస్ ఇండెక్స్ కూడా ఈరోజు షేర్ మార్కెట్ పెరగడానికి తగ్గడానికి అవకాశం కల్పిస్తుంది. సో యూఎస్ఏ మార్కెట్స్ ఇక్కడ టైమింగ్స్ ఇచ్చాను చూడండి. ఈ టైమ్స్లో అక్కడ మన మార్కెట్ ఓపెన్ అవుతుంది. సో నిన్న మార్కెట్ యూఎస్ఏ మార్కెట్ మంచి లాభాల బాటలో ముగిసింది. Dow Jones 224 points up, Nasdaqs 173 points up, S&P 500 30 point. అదే నేను European England 2 point down, France 7 points up, Germany 20% down. ప్రస్తుతం ఇప్పుడు ఆసియా మార్కెట్ పొద్దున స్టార్ట్ అవుతాయి కాబట్టి సింగపూర్ 100 పాయింట్స్ అప్లో ఉంది, చైనా 20% డౌన్ ఉంది, తైవాన్ 12 పాయింట్స్ అప్లో ఉంది, జపాన్ 120 పాయింట్ అప్లో ఉంది. సో దీని మూలంగా ఈరోజు మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. నిన్న ఫారినర్స్ మన ఇండియన్స్ బయర్స్ బై చేశారు. ఫారినర్స్ 110 క్రోర్స్ బై చేస్తే ఇండియన్స్ మ్యూచువల్ ఫండ్స్ వారు 3,221 బై చేశారు. సో నిన్న నిఫ్టీ 381 పాయింట్ పెరిగింది. Bank Nifty 576, Sensex 1240, mid cap 770, small cap 229 points. India VIX కూడా నిన్న పెరిగింది. ఇండియా విక్స్ పెరగకూడదు. ఇండియా విక్స్ పెరిగితే మార్కెట్ పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మార్కెట్ హైప్లో ఉంది కాబట్టి పడటానికి కరెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది గమనించండి. మార్కెట్ ఎప్పుడు కంటిన్యూగా పెరగదు. సో అక్కడ మన పెద్ద పెద్ద వాళ్ళు దాన్ని షార్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకేసారి అమ్మేస్తుంటారు. వాళ్ళు బాస్కెట్ అని మన మాస్ బాస్కెట్ ఆర్డరు అంటే ఒకటేసారి మొత్తం 100 షేర్ కూడా ఒకటేసారి అమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి సడన్గా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచిగా ఉండాల్సిన పరిస్థితిలో ఉన్నామని నా యొక్క ఆలోచన. సో నిఫ్టీ పీసీఆర్ రేట్ పెరిగింది. కాల్ పుట్ రేట్స్ కూడా 1.21 అనేది వన్ పాయింట్ కూడా ఎక్కువ ఉంటే కూడా మార్కెట్ తగ్గడానికి అవకాశం ఉంటుంది.
ఒక పక్క మార్కెట్ పెరుగుతుంది, ఒక పక్క ఇలాంటి విషయాలు ఉన్నాయి కాబట్టి రెండింటిని మనం బేరీజ్ చేసుకోవాలి. అప్పుడే మనం మార్కెట్లో ముందుకు పోగలుగుతాము. కంటిన్యూగా మార్కెట్ ఉండడానికి ఉండదు. ప్రాఫిట్ బుక్ పెరిగిన షేర్స్ ఉంటే కనీసము 50% ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ పోవాలి, అది గుర్తించండి. అండ్ ఇక్కడ సోర్స్ ఆఫ్ డాటా ప్రతి షేర్ యొక్క కరెంట్ మార్కెట్, దాని హైయెస్ట్ ఆ ఇయర్లో లాస్ట్ ఇయర్ ఎంత పోయింది అండ్ దాని యొక్క క్యాపిటల్. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ బట్టి కూడా మనం షేర్ ఎలా ఉంది అని కూడా మనం డిసైడ్ చేసుకోవచ్చు, అది గుర్తించండి. గేలు ఫస్ట్ ఈనాడు గేలు నెట్ ప్రాఫిట్ 10 టైమ్స్ పెరిగిన తర్వాత వచ్చింది 2842 క్రోర్స్. దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ 245 యొక్క దీని యొక్క క్యాపిటల్. సో అది గుర్తించండి. సారీ, ఇక్కడ గేలు నెట్ ప్రాఫిట్ 10 టైమ్స్ పెరిగింది, 2842 ప్రాఫిట్, అంతకుముందు 245 క్రోర్స్. సో దీని కరెంట్ రేటు 172, దీని యొక్క హైయెస్ట్ 175. దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ 8062 క్రోర్స్, దీని యొక్క క్యాపిటల్ 6575. ఎప్పుడైతే క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుందో అది మంచి కంపెనీగా గుర్తించండి. అండ్ బీపీసీఎల్ కూడా నెట్ ప్రాఫిట్ 3,132 అంటే ఆల్మోస్ట్ 82% అప్. దీని యొక్క కరెంట్ రేటు 493, హైయెస్ట్ 501 పోయింది. దీని యొక్క last year profit 30,443 and దీని యొక్క క్యాపిటల్ 2021. క్యాపిటల్ కన్నా ఎక్కువ ఎక్కువ సంపాదించింది, గుర్తించండి. ఆజాద్ ఇంజనీరింగ్ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ, ఒక బ్రిటిష్ కంపెనీ రోల్స్ రాయ్స్తో ఒప్పందం పెట్టుకుంది. అందుకోసం నా షేర్ చాలా పెరిగింది. ఫండమెంటల్ కంపెనీ, కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ. 712 దీని కరెంట్ మార్కెట్, 746 highest, 8.51 crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్. దీని క్యాపిటల్ 2 కోట్లు మాత్రమే, అది గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో నెక్స్ట్ వార్త, ఎన్టీపీసీకి లాభము 5,200 కోట్లు, 7% అప్పు. నేను ప్రతిసారి చెప్తున్నా, ఎన్టీపీసీ పవర్ సంబంధించింది. ఈ షేరు తగ్గినప్పుడు ఆక్రమణ చేసుకొని మరి పెరిగినప్పుడు 50% ప్రాఫిట్ చేసుకుంటూ కింద అట్లా లాభం సంపాదించుకోవచ్చు. 325 current market, 326 highest. దీని యొక్క last profit 19,504 crores and దీని యొక్క క్యాపిటల్ 9,697, almost రెండింతలు క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుంది ఫండమెంటల్ కంపెనీ. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం నిప్పాన్ న్యామ్ అంటారు, Nippon India AMC Q3 result net profit 39% పెరిగింది అండ్ 284 క్రోర్స్ దీని యొక్క ప్రాఫిట్. దీని కరెంట్ మార్కెట్ 524 ఉంది, హైయెస్ట్ 527, హైయెస్ట్ దగ్గర ఉంది. హైయెస్ట్ పోయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ పైకి పోవడానికి అవకాశం ఉంది కాబట్టి తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ ఇది. 962 crores last year profit, 625 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ ఎక్కువ సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించాలి. అమరరాజా చీఫ్ గల్లా జయదేవ్ తన break from politics to focus on business నాకు వార్త ఇచ్చాడు. అంటే పాలిటిక్స్ని తప్పించుకుని బిజినెస్ మీద ఫోకస్ పెట్టడానికి, ఎందుకంటే ఈ మధ్య తెలంగాణలో మంచి క్యాపెక్స్ చేశారు కాబట్టి. సో ఫండమెంటల్గా ఈ కంపెనీ పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇండియాలో ఉన్న బ్యాటరీలో ఇది ఒక one of the best company. 838 current market, 848 highest, 801 crores last year profit, 17 crores capital. Capital కన్నా ఎన్నో రేట్లో సంపాదిస్తుంది. సో ముందు ముందు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని గుర్తించండి. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు కూడా ఎటువంటి సందేహం లేకుండా తీసుకోవచ్చు షేరు. సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన మన గల్లా జయదేవ్ బిజినెస్లో పెడుతుంది కాబట్టి ఇంకా కొత్త కొత్త ప్రయోగాలు, క్యాపెక్స్, వ్యాపారం విస్తరణ చేయొచ్చు, అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం 10 స్టేక్ ఓఎన్జీసీ ఉంది. Fundamental company 252, current market 255 highest, 47,007 crores last year profit, 6,290 crores capital. Capital ఎన్నో రెట్ల సంపాదించింది కాబట్టి fundamental company, government company, dividend వస్తుంది. తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా తీసుకొని అక్యుములేట్ చేసుకున్న షేరు. బిజినెస్ లైన్ ప్రకారం బిఎల్ భారతీ ఎలక్ట్రానిక్స్కు ఆల్మోస్ట్ 40% క్యాప్ అప్ ప్రాఫిట్ ప్రకటించింది. 859 crores, almost 860. దీని కరెంట్ మార్కెట్ 191, 200 పోవడానికి ఛాన్స్ ఉంది. 196 highest, 3,569 crores దీని యొక్క last year profit, 731 crores దీని యొక్క క్యాపిటల్. ఈ షేర్ మీద మీకు ప్రతిసారి కూడా చెప్తున్నా, ఆల్మోస్ట్ నేను వన్ ఇయర్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా 80 రూపీస్ నుంచి. ఇది ఇంకా ఫ్యూచర్లో 5 ఇయర్స్ 500 అయ్యే అవకాశం ఉన్న షేరు. తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు గుర్తించండి. డిఫెన్స్లో one of the best company HAL తర్వాత ఇది బీడీఎల్, హెచ్ఏఎల్ తర్వాత ఇది కూడా ఒక మంచి ప్రముఖ కంపెనీ. బ్రోకర్ కార్ కింద టాటా స్టీల్. టాటా స్టీల్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు. ఫ్యూచర్లో మెటల్కు చాలా డిమాండ్ ఉంది. 135 current market, 142 highest, 1904 దీని యొక్క last profit, capital 1221. ఇందు ప్రకారము వాబాగా మా ఎంఓ విత్ పీక్ అనే కంపెనీ నుంచి పెట్టుకుంది మన సిఎన్జి ప్లాంట్ గురించి. ఫండమెంటల్ కంపెనీ 646 దీని కరెంట్ మార్కెట్, 676 highest, 300 crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 12 కోట్లు మాత్రమే దీని యొక్క క్యాపిటల్. అకౌంట్స్ ప్రకారం టాటా పవర్ కూడా తన ముంబైలో టారిఫ్ రివ్యూ అవుతుంది. ఫండమెంటల్ కంపెనీ ప్రసాద్ చెప్పుకుంటూ వస్తున్నాము. హైయెస్ట్ దగ్గర ఉంది, తగ్గినప్పుడు చూసుకోవాల్సిన షేర్ ఇది. 382 current market, 387 highest, 3460 దీని యొక్క last year profit, 320 crores capital. Capital ఇక్కడ ఆల్మోస్ట్ 10 ఇంతలు ఎక్కువ సంపాదించింది ప్రతిసారి, అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం పెట్రో ఎల్ఎన్జీ కూడా దాని యొక్క నెట్ ప్రాఫిట్ 1213 కూడా ప్రకటించింది మన క్వార్టర్లో. 263 దీని యొక్క కరెంట్ మార్కెట్, 26 హైయెస్ట్, హైయెస్ట్కు దగ్గర ఉంది. 3413 crores last profit, 1500 crores దీని క్యాపిటల్. ఆల్మోస్ట్ క్యాపిటల్ కన్నా రెండింతలు సంపాదించింది కాబట్టి తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు గుర్తించండి. మరికో కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది 386 క్రోర్స్ క్వార్టర్లో. అండ్ దీని యొక్క కరెంట్ మార్కెట్ 517 highest, 595. And దీని యొక్క last year profit 1465 and capital 129. Almost capital కన్నా పదింతలు ఎక్కువ సంపాదిస్తుంది ప్రతిసారి, దీన్ని గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఎయిర్టెల్కు సుమారు 4 మిలియన్ 4 40 లక్షల కొత్త యూజర్స్ని యాడ్ అయినట్టు వచ్చింది గత 2 ఇయర్స్ హైయెస్ట్ అని. ఇది కూడా ఫండమెంటల్స్ కంపెనీ ప్రతిసారి చెప్తాం. ఇది కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన క్లోజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు 50% అమ్ముకుంటూ మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోవాలి. 1160 current market, 1201 highest, 10,761 last year profit, 2858 crores last year దీని యొక్క క్యాపిటల్. ఆల్మోస్ట్ క్యాపిటల్ కన్నా మూడు నాలుగు ఇంతలు ఎక్కువ సంపాదిస్తుంది ప్రతి ఇయర్, గుర్తించండి. స్టాక్ వచ్చింది హెచ్పిఎస్ ఉంది. దీని డివిడెండ్ 15 రూపాయలు ప్రకటించింది. రికార్డ్ డేట్ 7th ఫిబ్రవరి. ఎవరైతే 7th అంటే 6th లోపల ఎవరైతే దీన్ని షేర్ కొంటారో ప్రతి షేర్ కూడా 50 రూపీస్ వచ్చే అవకాశం ఉంది. Current market 452, highest 479, 16,914 last year profit 1,47419 capital. Almost capital కన్నా 10 ఇంతలు ఎక్కువ సంపాదించింది ఫండమెంటల్ కంపెనీ, గుర్తించండి. అండ్ my choice share కింద ఈరోజు బెల్ పెరగడానికి అవకాశం ఉంది. నేను ఎన్టీపీ షేర్ అని చెప్పాను, అది కూడా రెండు పెరిగి ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ఒకవేళ ఈరోజు ఏ కారణమో తగ్గినా కానీ మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి వీటిని ఇది చేసుకోండి. బ్యాన్లో ప్రస్తుతం అయితే ఈరోజు ఏం లేదు. ఈరోజు రిజల్ట్ 30th నాడు రిజల్ట్ వచ్చే ఉన్నాయి. L&T, Bajaj Finserv, Adani Total Gas, Doctor Reddy lab, SRF, Astral, Voltas, KP Technology, Coromandel International, Star Health. So ఈరోజు రిజల్ట్స్ మూలంగా ఈ షేర్లో హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని గమనించండి. సో ఇవి ఈరోజు వార్త అండి. వాళ్ళందరి కోసం మళ్ళీ విన్నపం, సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తుంది భావిస్తున్నాను. And thanks for watching today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.